ఈరోజు మీడియాతో మాట్లాడే క్రమంలో మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మొదటగా సుదీర్ఘంగా భూముల రీసర్వే గురించి మాట్లాడారు. మొదలు పెట్టడమే ఈ భూమండలం మీద చంద్రబాబు నాయుడు గారికి మించిన క్రెడిట్ చోరు మరొకరు ఉండరు అని, తనను చూసి ఊసరవెల్లి కూడా సిగ్గుపడుతుంది అని చెప్పి మొదలెట్టిన మాజీ ముఖ్యమంత్రి భూముల రీసర్వే అనేది మా ఆలోచనల నుంచి ఉద్భవించిన అద్భుతమైనటువంటి కార్యక్రమం అని, నేను 3648 కిలోమీటర్లు పాదయాత్ర చేసినప్పుడు క్షేత్రస్థాయిలో రైతులు పడే సమస్యలు విని ఆ సమస్యల పరిష్కారం కోసం వచ్చినటువంటి ఆలోచనే భూముల రీసర్వే. అదే మా 2019 ఎన్నికల మేనిఫెస్టోలో పెట్టాం, 2020లో దాన్ని ప్రారంభించాం అని చెబుతూ, అంతకుముందు పాస్బుక్లు ఎట్లున్నాయి, వీళ్ళు ఎట్లా తీసుకొచ్చారు, దీని ఏమంటారు, దీనివల్ల కలిగే లాభాలు, ఎప్పుడో బ్రిటిష్ వాళ్ళ హయాంలో ఈ సర్వేలు భూములు జరిగితే ఆ తర్వాత వీళ్ళ ప్రభుత్వమే ఇది చేయడం, పక్క రాష్ట్రాలు వచ్చి అధ్యయనం చేసి వెళ్ళడం, కేంద్రం కూడా వీళ్లకు దాని మీద అవార్డులు ఇవ్వడం, చాలా అంశాల గురించి మాట్లాడారు. ఈ భూముల రీసర్వే అనేది అసలు చంద్రబాబు నాయుడు గారు 4 సార్లు ముఖ్యమంత్రిగా ఉన్నారు, 8-10 వయసుకు దగ్గరకు వచ్చారు, 4.5 దశాబ్దాల పైన రాజకీయ అనుభవం ఉంది. ఏ ఒక్క రోజైనా నీ మదిలో ఇటువంటి ఆలోచన వచ్చిందా? మేం చేపట్టిన దాన్ని మాత్రం క్రెడిట్ చోరు కోసం పాల్పడుతున్నారు అని చెబుతూ చాలా సుదీర్ఘంగా మాట్లాడారు. అయితే జగన్మోహన్ రెడ్డి గారు అంతసేపు మాట్లాడుతున్నంతసేపు అనిపించింది ఒకటే, అసలు ఇప్పుడు ఇదంతా దేనికోసం చెబుతూ ఉన్నారు అనిపించింది సీరియస్లీ ఫస్టే. ఎందుకని జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు వాళ్ళ ప్రభుత్వం ఈ కార్యక్రమాన్ని చేపడితే చంద్రబాబు నాయుడు గారు వాళ్ళ పత్రికలు, టీవీ ఛానళ్ళు, వాళ్ళ తోక పార్టీలు వీళ్ళందరూ ఏమన్నారు, జగన్ మీ భూములు దోచేస్తాడు, జగన్ మీ భూములు తీసుకెళ్ళిపోతాడు, అందుకే పాస్బుక్లో మీ ఆయన ఫోటోలు పెట్టారు, ఇంకా జగన్ ఈసారి అధికారంలోకి వస్తే మీ భూములన్నీ దోచేస్తాడు అని చెప్పి ప్రచారం చేశారు. కానీ జనం ఒక సెకండ్ కూడా ఆలోచించలేకపోయారు. ఏమని, అరే మన భూములు ఇన్ని జగన్ ఎందుకు తీసుకుంటాడు, జగన్కి ఏం సంబంధం, ఎట్లా తీసుకుంటాడు, అట్లా తీసుకుంటూ ఉండే సిస్టమ్స్ ఎట్లుంటాయి, అసలు అది పాసిబిలిటీ ఉంది, ఇవన్నీ జనానికి అవసరం లేదు. కానీ వీళ్ళు జనాల్లో ఒక భయం, ఎందుకంటే భూమి అనేది ఒక ఎమోషన్ కదా, భయాన్ని కలిగించగలిగారు. అంత కలిగించగలిగినప్పుడు ఇది ఒక్క వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ టీం అయినా ఏదన్నా గ్రామాలకు వెళ్ళి దీని మీద గ్రామ సభలు లాంటివి కానీ, గ్రామాల్లో మీటింగులు కానీ, అసలు దీనివల్ల జరిగే లాభాల గురించి కానీ ఎక్కడైనా చెప్పారా ఎవరైనా ఎప్పుడైనా? ఈ రీసర్వే మీద చంద్రబాబు నాయుడు గారు వాళ్ళ టీం అంత పెద్ద ఎత్తున దుష్ప్రచారం చేస్తున్నప్పుడు ఎవరైనా దాన్ని ఎఫెక్టివ్గా ఖండించిన వాళ్ళు ఎవరైనా ఉన్నారా? అప్పుడు అధికారం ఉంది, వీళ్ళు గాల్లో తేలుతూ ఉన్నారు. అధికారం పోగానే భూమి మీదకి వచ్చారు చాలామంది.
ఇంత పెద్ద ఎత్తున దుష్ప్రచారం జరుగుతున్నప్పుడు ఎఫెక్టివ్గా ఎవరూ ఖండించిన వాళ్ళే లేరు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు వచ్చేసి అది ఇది గొప్పతనం ఇవన్నీ చెబుతూ ఉన్నారు. సరే, చంద్రబాబు నాయుడు గారు వాళ్ళ పత్రికలు, వాళ్ళ టీవీ ఛానళ్ళు ఈ విధంగా ఒక చిన్న అబద్ధాన్ని కూడా జనంలోకి తీసుకెళ్ళగలుగుతారు. అలాంటిది ఇలాంటి ఎమోషనల్ విషయాన్ని ఇంకెంతగా వాళ్ళు స్క్రిప్ట్ రైటర్లు చెలరేగిపోతారు. అవన్నీ ఒక అంచనా వేసి ఉండాలి వీళ్ళు. అండ్ ఇంత పెద్ద ఎత్తున దుష్ప్రచారం చేసినప్పుడు ఈ మీడియా సమావేశం ఏందో జగన్మోహన్ రెడ్డి గారు అప్పుడే పెట్టి ఉండొచ్చు కదా, అప్పుడే ముఖ్యమంత్రిగా ఉండి సుదీర్ఘంగా మాట్లాడి ఉండొచ్చు కదా. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు అదే పని చేస్తున్నారు. భూముల రీసర్వే జగన్మోహన్ రెడ్డి ఏదైతే చేశారో ఆయన తీసుకొచ్చిన సర్వేర్లు, ఆయన తీసుకొచ్చినటువంటి సర్వే చేసే టెక్నాలజీ, ఆయన తీసుకొచ్చినటువంటి నంబర్ రాళ్ళు అన్నీ వాళ్ళ మెకానిజమే. ఇప్పుడు దాన్ని చంద్రబాబు నాయుడు గారు ఉపయోగించుకొని రీసర్వే చేస్తూ ఉన్నారు. ఇంతకుముందు జగన్ ఏం చేశారో ఇప్పుడు వీళ్ళు అదే చేస్తున్నారు. మరి జగన్ పీరియడ్లో అంత దుష్ప్రచారం చేసి ఇప్పుడు మళ్ళీ అది మా గొప్పతనం అన్నట్లు వీళ్ళు ప్రచారం చేసుకుంటూ ఉన్నారు. తిమ్మిని బమ్మి చేసి బమ్మిని తిమ్మి కాదు, అసలు కళ్ళ ముందే కాన్ఫిడెంట్గా కూడా తప్పుడు ప్రచారంతో జనంలోకి తీసుకెళ్ళగలిగే కళ వాళ్ళ దగ్గర ఉన్నప్పుడు వీళ్ళు కనీసం ఇంత గొప్పది కార్యక్రమం అన్నప్పుడు అధికారంలో ఉన్నప్పుడు చెప్పుకోవాలి కదా. ఇప్పుడు ఇంత చెప్పి ఇంతగానో చెప్పి ఏం సాధ్యమవుతుంది? మహా అంటే ఇప్పుడు చంద్రబాబు గారు చేస్తున్న ఈ కార్యక్రమం అంతా మా కార్యక్రమమే అని చెప్పుకోవడం సింగిల్ లైన్లో చెప్పాలంటే, అంతకుమించి ఇంకేం ప్రయోజనం ఉంది? ఇప్పుడు ఎంత చెప్పినా చేతులు కాలిన తర్వాత ఆకులు పట్టు ముట్టుకున్న చందమే అవుతుంది. ఎంత నష్టపోయేవాలో అంత నష్టపోయిన తర్వాత ఇప్పుడు ఇంకా చెప్పుకోవడమే బై డిఫాల్ట్గా. ఇటువైపు వాళ్ళేమో జగన్దే అంటారు, అటువైపు వాళ్ళేమో వచ్చాడండి మేము చేసే పని ఆయన అకౌంట్లో వేసుకునే కానీ చెప్పి వాళ్ళు అంటారు. నిజమేంటనే జనానికే తెలుసు, కానీ ఎంతవరకు అర్థం చేసుకోగలుగుతారు? ఇంతకుముందు ఏం అర్థం చేసుకున్నారు? చెప్పాల్సిన టైంలో చెప్పాలి, ప్రజలకు ఎక్కించాల్సిన టైంలో ఎక్కించాలి. అంత టైం అయిపోయిన తర్వాత 2024 ఎన్నికల అధికారం అస్సాం రైలు ఎక్కిన తర్వాత ఇప్పుడు ఏం మాట్లాడితే ఏం ప్రయోజనం?